जय दुर्गे वाली तेरा ये दोना धारे आरती ओ मैया हम सबको ताने तेरी आरती। तो है जगदम्बे प्यारी जय दुर्गे कपर वाली। वाली
ఈరోజు బైంసా పట్టణంలో కానీ తెలంగాణ ప్రాంతంలో కానీ ప్రతి ఒక్క హిందూ బాంధవులు అక్కడ ఉన్న గ్రామ దేవతకు పూజ చేసి చీడు పొడుగుల నుంచి వర్షాకాలం నుంచి రైతు సోదరులకు కాపాడని బోనాల పండుగ చేసుకుంటాం. ఈ ఈ పండుగ మన తెలంగాణలో ప్రఖ్యాతంగా ఉంది. తెలంగాణ సంస్కృతి, తెలంగాణ పండుగలు కాపాడాలంటే ప్రతి ఒక్క మన హిందువులు ఈ పండుగ చేసే అవసరం ఉంది. ఆషాఢ మాసంలో, చివరి ఆషాఢ మాసంలో ఈ పండుగ జరుగుతుంది. ఈ పండుగ రోజు ప్రత్యేకంగా ఉంది అంటే మన ఏదైతే మన గ్రామ దేవత ఉంది, ఆ గ్రామ దేవతకు పూజ చేసి ఒక ఆశీర్వాదం తీసుకుంటారు. అమ్మ, వచ్చే పాడే పంట మాకు మంచిగా పండాలి, మంచి ఆరోగ్యంతో ఉండాలి, రైతు సోదరులు బాగా ఉండాలని ఆ మాతాని కోరుకుంటాం. అదేవిధంగా ఈరోజు మా బైంసా పట్టణంలో ఏదైతే మేము గట్టు మైసమ్మ గట్టు మైసమ్మ అనేది మాకు ప్రఖ్యాతమైన మా మా దేవత ఉంది, గ్రామ దేవత ఉంది. దానికి ఈరోజు మా సోదరులతో మన మల్లేష్ గారు అనుకోండి, మా మాజీ మున్సిపల్ చైర్మన్ గంగాధర్ గారు అనుకుని, నా కౌన్సిలర్స్ అనుకోండి, మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ అందరూ కలిసి ఈరోజు మన మైసమ్మ దర్శనం చేసుకుంటారు అనుకోండి. నేను ఒకటే మైసమ్మ తల్లి కోరుకుంటాను, మా ముధోల్ నియోజకవర్గంలో ఏదైతే రైతు సోదరులు ఉన్నారో సుఖ సంతోషంతో ఉండాలి, పాడే పంట మంచిగా పండాలి, ఆరోగ్యంతో ఉండాలి, ఆయుష్ ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటాను. ఎటువంటి ఆపదలు వచ్చినా ఈ బైంసా పట్టణంలో మా మైసమ్మ తల్లి కాపాడాలని ఆ మైసమ్మ తల్లిని కోరుకుంటున్నాను. అదేవిధంగా కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఏ ఎక్కడ ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఖచ్చితంగా నేను పది సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతి ఆషాఢ మాసం కొన్ని పండుగ వస్తాను. నేను వచ్చిన తర్వాత పని చేస్తానని నా హిందూ సోదరులకు చెప్పడం జరిగింది. నేను వచ్చి ఎనిమిది నెలలే ఆయా. ఖచ్చితంగా ఏదైతే రోడ్ సౌకర్యం కానీ, మైసమ్మ తల్లికు మెట్లు కంపల్సరీ కావాలి. అదేవిధంగా ఇక్కడ వర్షాకాలంలో పండుగ చేసుకున్నంటే షెడ్ లేదు. అది ఖచ్చితంగా నేను నా కాలంలో పూర్తి చేస్తానని ఈ సభాముఖంగా మైసమ్మ తల్లి ముంగట నేను హామీ ఇస్తున్నాను, చేస్తాను.
బైంసా పట్టణ ప్రజలందరికీ గట్టు మైసమ్మ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈ గట్టు మైసమ్మ మైసమ్మ అంటేనే ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే పూర్వము ఈ గట్టు మీద వెలిసినటువంటి ఈ మైసమ్మ తల్లి బైంసా పట్టణ ప్రజలని కాపాడడానికే ఈ మైసమ్మ తల్లి ఇక్కడ వెలిసింది. అదేవిధంగా వాతావరణంలో ఉన్న మార్పుల వల్ల ప్రకృతిలో వచ్చే చీడపీడల నుంచి రక్షించడానికి ఈ గ్రామ దేవతలుగా వెలిసిన ఈ తల్లి ఈ గట్టు మైసమ్మ. అదేవిధంగా బైంసా పట్టణంలో ఎన్నో పండుగలు జర బోనాలు జరుపుకుంటాం. అందులో ఐదవ పండగగా ఈ గట్టు మైసమ్మ తల్లిని బైంసా పట్టణం మొత్తము ఒకే రోజు ఊరు మొత్తం వచ్చి ఇక్కడ జరుపుకుంటారు. అదేవిధంగా ఈ గట్టు మైసమ్మ తల్లికి మేము కోరుకున్నది ఏమనంటే ఈ బైంసా పట్టణంలో ఎక్కువ మట్టుకు మట్టుకు వ్యవసాయదార కుటుంబాలు ఉన్నాయి కాబట్టి సకాలంలో వర్షాలు బాగా పడి పడి పాడి పంటలతో రైతు బంధువులు అందరూ బాగా అభివృద్ధి చెందాలని చెప్పి చెప్పడం. మైసమ్మ తల్లికి, మైసమ్మ తల్లికి.